ఈ వేది వేదికను అలంచిన అలంకరించిన పెద్దలకు, BTM BTM సేవ BTM సేవ ఆహ్వానితులకు మరియు ఇక్కడ వేదిక పైన ఉన్న వారు పెద్దలు మరియు BTM foundation నెరవేర్చిన పెద్దలకు ఇక్కడ తొమ్మిది మంది వాళ్ళ యొక్క ఫౌండేషన్ కార్యకర్తలు, ఒక యువ నాయకులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఇక్కడ అందరికీ ఇక్కడ వచ్చేసిన ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు అదేవిధంగా గ్రామ వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన అన్నలు, తమ్ములకు, మిత్రులకు, మీడియా మిత్రులకు నా యొక్క ధన్యవాదాలు. గమనించి వారు కూడా ముందుకెళ్లాలని కోరుతున్నాము. మరియు విద్యార్థులు కానీ విద్యార్థులు కానీ ఎస్ఎస్సి ఎవరైనా first class, second class pass అయిన వారికి ఆవేదన ఉంటుంది. అదేవిధంగా వారి యొక్క వారికి కూడా సన్మానాలు సన్మానాలు ఉంటున్నాయి. మరి అదేవిధంగా ఇంకా విద్యార్థులు కానీ ప్రధాన ఉపాధ్యాయులు గొప్ప విద్య మీకు అందరికీ బోధనిచ్చి వారి భవిష్యత్తులో మీకు నాని పునాది వేసినటువంటి వారు ఒక ఉపాధ్యాయులకు ధర్మబోధన మీకు పాటించారు. కాబట్టి మన గ్రామంలో, మన గుడబలూరు గ్రామంలో, కృష్ణ మండలంలో పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ఉద్దేశించిన వచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.